ఇంకో 2 రోజుల్లోనే మీనరాశి వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. కోటీశ్వరులు అయ్యే సూచనలు జరగబోయేది ఇదే. ఇంకా 2 రోజుల్లోనే మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఎటువంటి అదృష్టం వీరి తలుపు తట్టబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోందో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పదములు మరియు రేవతి 1, 2, 3, 4 పదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడే మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచివారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీరెదురు చూస్తారు. ఇటువంటి ప్రయత్నాలు ఫలించే ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతము కలుగుతుంది. ఈ రాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. మీనరాశి వారి ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం మీనరాశి వారి మీద ప్రభావం చూపుతుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావలసిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా వీరు కొన్ని ప్రయోజనాలను సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా దక్కుతుంది. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన కూడా వీరికైతే ఉండదండి. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటి వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు అసలు తీర్చుకోరండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయము. చక్కటి ఆలోచనలతో ముందుకు సాగండి. కొన్నాళ్ళుగా ఇబ్బంది పడుతున్న ఈ సమస్యలకు మీకు పరిష్కారం లభిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. శ్రీ గణపతి ఆరాధన శుభప్రదం. మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. ముఖ్యమైన కార్యాల్లో మనోధైర్యం ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో నష్టాలు రాకుండా చూసుకోవాలి. బాధ్యతలు పెరుగుతాయి. మీకున్న సామర్థ్యాన్ని, ప్రతిభను కూడా సంపూర్ణంగా వినియోగించండి. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ముఖ్యమైన పనులను శ్రద్ధగా చేయండి. తప్పులు జరగకుండా చూసుకోవాలి. తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా అనుకున్న ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. వారి సూచనలు కూడా బాగా ఉపకరిస్తాయి. పరిస్థితులను బాగా గమనిస్తూ ఉంటే మేలు జరుగుతుంది. అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. మీకు ఈ వారంతో చాలా మంచి ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. అనారోగ్య సమస్యలను అశ్రద్ధ చేయకండి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అంతా కూడా శుభం చేకూరుతుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే మనం ముఖ్య విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. వీరి కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలరు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అయితే వీరు తమలాంటి జీవిత భాగస్వామిని, పిల్లల పట్ల కూడా చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళనలు చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అయితే వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే చాలా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. వీరికి కళలపైన, సాహిత్య రంగాల్లో కూడా మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశగౌరవం, మంచితనం కూడా చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వారిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని వ్యక్తులను ప్రోత్సహించి వృధా చేసుకుంటూ ఉంటారు. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటును, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేయాలని అనుకుంటూ ఉంటారు. వీరికి రాజకీయ రంగ ప్రవేశం కూడా ఉంటుంది. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీళ్లకు దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యశూరులని చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునేటటువంటి మనస్తత్వం ఉంటుంది. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరు గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడి ఉంటారు. రేవతి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగిన వారుగా ఉంటారండి.
పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే కూడా వీరికి పూర్తి గౌరవం. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారు వీలున్నప్పుడల్లా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోయండి. మీకు దేవాలయాలకు ఏదైనా ఇవ్వాలి అని అనుకున్నట్లయితే కనుక ఆలయాలకు కొత్త బట్టలను సమర్పించండి. దేవాలయాలకు ఎప్పుడు కూడా ఆహార పదార్థాలను మీ నైవేద్యంగా కానీ ప్రసాదం రూపంలో కానీ మీ చేత్తో ఇవ్వవద్దు. దేవాలయాలను శుభ్రపరిచే కార్యకలాపాల్లో పాల్గొనడం లేదా దేవాలయ ప్రాంగణాన్ని మీ శారీరక శ్రమతో శుభ్రపరచడం చేత మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, దురదృష్టం అన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరి నుండి కూడా మీరు ఎటువంటి వస్తువును కూడా ఉచితంగా స్వీకరించకూడదు. ఉచితంగా స్వీకరించడం మీకు చాలా దురదృష్టాన్ని కలిగిస్తుంది కనుక ఏదైనా సరే మీరు తీసుకునే దానికి బదులుగా వారికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.